కార్తీక మాసం కావడంతో ఆలయాల్లో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహిళలు దీపారాధన, దీపాదానం చేస్తూ భక్తితో ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. కుటుంబ సభ్యులతో కలిసి ఉదయం నుండే పవిత్ర పుణ్యక్షేత్రాలు, ఆలయాలను దర్శించుకున్నారు. ఒక దీపాదానం చేయడం వల్ల 1,00,000 దీపాలు దానం చేసిన పుణ్యం లభిస్తుందని, వారి జీవితాల్లో వెలుగు నుండి మంచి జరగాలని భావించారు. ఉదయాన్నే దీపాలను వెలిగించడం ద్వారా సైంటిఫిక్గా కంటి చూపు మెరుగుపడుతుందని భక్తులు తెలిపారు.
ఈ కార్తీక మాసము అనేది మనకు హరిహరుల ఇద్దరికి ప్రీతికరమైన మాసంగా పేర్కొంటారు. మనము ఉదయమే లేచి దేవునికి దీపారాధన చేయడం వల్ల, చలికాలం అవడం వల్ల నువ్వుల నూనె, నెయ్యి దీపాలు వెలిగించడం వల్ల దాని ఉన్న సైంటిఫిక్ కెమికల్ రియాక్షన్ వల్ల ఎలాంటి దగ్గు, జలుబు లాంటివి ఏవి రాకుండా ఉంటాయనని దీపాలను ముఖ్యంగా వెలిగిస్తారు. అలాగే మనకి ఏంటంటే దేవునికి ఒక నిర్ణీత సమయం అంటే పొద్దున 4 గంటలకు బ్రహ్మ ముహూర్తంలో చేసిన పూజలు మనకు ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయని చెప్పి కార్తీక మాసంలో అందరూ ఈ మాసంలో ఉదయం వేళనే లేచి పూజలు చేస్తారు. ముఖ్యంగా శివునికి, విష్ణువుకి ఇద్దరికి ఏదో ఒక మాసమే ఉంటుంది. కానీ కార్తీక మాసంలో శివుడు, విష్ణువు ఇద్దరికి ఏ పూజ చేసినా ఇద్దరికి చెందుతుంది అని ఎక్కువగా భక్తులు ఈ మాసాన్ని ఎక్కువ పూజలకి వినియోగిస్తారు. ఈ
కార్తీక మాసం అంటేనే శివకేశవుల మాసం అని అంటారు. ఇది ఈ మాసము శివునికి మరియు ఆ మహావిష్ణువుకు కలిపి సంబంధించిన మాసంగా భావిస్తారు. ఈ మాసంలో ఏ పూజ చేసినా, ఆ స్వామికి అభిషేకం చేసినా కానీ ఇద్దరికి చేసిన ఫలితాన్ని లభిస్తుందనే నమ్మకంతో ఈ కార్తీక మాసంలో ఎక్కువ భక్తులు పూజలు చేస్తారు. అలాగే ఈ శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో కార్తీక మాసం అధిక మాతలు వచ్చి పూజలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా దీపదానం ఎక్కువగా చేస్తారు. ఈ దీపదానం వల్ల వారి చెడు కర్మ ఫలితాలను పోగొట్టి మంచి కర్మను అందిస్తుంది, వారి స్వర్గప్రాప్తి కలుగుతుంది అనేది శాస్త్రానువాచం. కాబట్టి ఈ రోజున కార్తీక పౌర్ణమి సందర్భంగా శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో సహస్ర దీపాలంకరణ కార్యక్రమం ఉంటుంది. ఈ రోజున ఒక దీపాన్ని వెలిగిస్తే 1,00,000 దీపాలు వెలిగించిన పుణ్యం కలుగుతుందని మనకు శాస్త్రానువాచం. కాబట్టి ఈ రోజున ఇక్కడికి చాలా మంది మహిళలు వచ్చి ఈ దీపాలను వెలిగిస్తారు. కాబట్టి వారందరికీ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని పూర్తిగా కోరుకుంటూ జై మార్కండేయ. కార్తీక.